హాయ్ అండి, ఈరోజు ఒక టేస్టీ అండ్ traditionalrecipe అండి. చాలా బాగుంటుంది, చాలా ఎమ్మీగా ఉంటుంది టేస్ట్. కంది కుడుములు అండి, మేమైతే కంది కుడుములు అని పిలుస్తాము. ఇవి ఎర్రకారంతో కాంబినేషన్ చాలా బాగుంటుంది. షుగర్ పేషెంట్స్కైనా ఎవరైనా బాగా తినొచ్చండి. ఇందులో fibre and protein rich food అండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి రెసిపీ. ఇప్పుడైతే ముందుగా ఇడ్లీ పాత్ర పెట్టుకోవాలండి. ఇక్కడ ఇడ్లీ పాత్ర పెట్టుకొని one and half glass water వేసుకోవాలి. వేసి ఇడ్లీ స్టాండ్ కిందిది మాత్రమే పెట్టుకోవాలండి. పెట్టి లిడ్ క్లోజ్ చేసి హీట్ చేసుకోవాలి దీన్ని రెడీగా. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని అందులో త్రీ కప్స్ ఆఫ్ పిండి వేసుకోవాలండి. ఈ పిండి వచ్చేసి జొన్నలు కందులు కలిపి జిన్న ఆడించుకునే పొడి అండి ఇది. దీన్ని బరకగా జిన్న ఆడించుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా అండి, అలా బరకగా ఉండాలి పిండి, అన్ సాఫ్ట్గా ఉండకూడదు, జొన్న పిండిలా ఉండకూడదు. కొంచెం బరకగా జిన్న ఆడించుకోవాలి. మనం కావాలంటే మిక్సీ కూడా పట్టుకోవచ్చండి ఈ పిండిని. ఇలా కొంచెం బరకగా ఉండాలి, అప్పుడే కుడుములు టేస్ట్గా ఉంటాయి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలండి. వేసుకొని కొంచెం వాటర్ వేసుకుంటూ ఇంకా మిక్స్ చేసుకోవాలి దీన్ని. మనం జొన్న రొట్టెకి కలుపుకుంటాం కదా, అలాగే కలుపుకోవాలి. జోరుగా కాదు, కొంచెం మెత్తగా కలుపుకోవాలి పిండిని. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. మరీ ఎక్కువ వాటర్ పోసేసుకుంటే రన్నీగా అయిపోతుంది పిండి, జోరుగా అయిపోతుంది. ఇలా కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి పిండి ఇది. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నా కదండి, ఇలా కుడుము షేప్ వచ్చేలాగా ఇంత ఇంతమైన తడుపుకోవాలి. పైన కొంచెం నీళ్ళు చిలకరించుకొని పెట్టుకుంటే పిండి తడి ఆరిపోకుండా ఉంటాయి మనం కుడుములు చేసేటప్పటికి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఇందులో ఇలా చూపించే షే విధంగా షేప్ చేసుకోవాలండి కుడుములు. ఇలా చేసుకుంటే కొంచెం బాగా మగ్గుతాయి, బాగా స్టీమ్ అవుతాయండి మనం స్టీమ్ చేసుకున్నప్పుడు. ఇలా అన్నీ ఇలా చూపించే విధంగా అన్నీ ఈ షేప్లో చేసి పెట్టుకోవాలండి. నాకైతే ఇక్కడ తీసుకున్న పిండికి పది దాకా అయ్యాయండి కుడుములు. మీకు కావాలంటే ఇంకా చిన్నగా కూడా చేసుకోవచ్చు. ఇలా అన్నీ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనము ఇందాక స్టీమ్కి పెట్టి పెట్టాం కదా ఇడ్లీ పాత్ర, అది ఒకసారి తీసుకొని దానికి ట్రేకి కొంచెం ఆయిల్ ఆయిల్ కానీ నెయ్యి కానీ గ్రీస్ చేసి పెట్టుకోవాలండి.
దీన్ని పెట్టేసుకోవాలి మళ్ళీ స్టీ స్టీమర్లోనే. ఇప్పుడు మనం ఇందాక చేసుకున్నాం కదా అవి కుడుములు, అవి ఒక్కొక్కటి పెట్టేసుకోవాలి. నీట్గా బ్యాలెన్స్డ్గా పెట్టుకోవాలండి. అవి ఒక సైడ్ అన్నీ ఒకే సైడ్ కాకుండా ఈవెన్గా వెయిట్ వచ్చేటట్లు ఈవెన్గా పెట్టేసుకోవాలి. అన్నీ ఒకదాని మీద ఒకటి పెట్టేసేయచ్చండి, ఏం కాదు, ఏం స్టిక్ అవ్వవు. పెట్టేసుకో పెట్టేసుకోవాలి ఇలాగా. ఒకవేళ మీ దగ్గర స్టీమ్ చేసుకునే స్టీమర్ లాంటిది ఏదైనా ఉంటే దాంట్లో స్టీమ్ చేసుకోవచ్చండి. ఇడ్లీ కుక్కర్ అయితే అందరి దగ్గర ఉంటుంది కాబట్టి నేను చూపించాను ఇలాగా. ఇప్పుడు దీంట్లోకి కాంబినేషన్ ఆనియన్ చట్నీ అండి, ఎర్రకారం. ఇక్కడ నేను ఎనిమిది ఆనియన్ తీసుకున్నాను. ఈ ఆనియన్స్ని కట్ చేసి క్యూబ్స్గా క్లీన్ చేసుకొని పెట్టుకున్నానండి. ఈ ఆనియన్స్ వేసేసుకోవాలి మిక్సీ జార్లో వేసి ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి కారం కూడా వేసుకోవాలండి. ఈ రెసిపీకి కారం కొంచెం ఎక్కువే పడుతుంది, అప్పుడైతేనే ఆ కుడుములోకి టేస్ట్ బాగుంటుందండి. కారము కారం మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకొని ఇందులో కొంచెం తగినంత పసుపు కూడా వేసుకోవాలండి. కొంచెమే చిటికెడు పసుపు వేసుకోవాలి. వేసిన తర్వాత లిడ్ క్లోజ్ చేసి మిక్సీ పట్టేసుకోవాలండి. దీన్ని మంచిగా ఇలా పేస్ట్ లాగా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. మనం ఈ ఎర్రకారంకి పోపు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఓ త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. పోపు పోపు సమా పోపు దినుసులు అన్నీ వేసేసుకోవాలి. వేసిన తర్వాత కరివేపాకు, కొంచెం చిన్న ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి. వేసి కొంచెం బాగా ఫ్రై అవ్వనివ్వాలండి నిదానంగా. పోపు అంతా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ మిక్సీ పట్టి పెట్టుకునేది మొత్తం పేస్ట్ మొత్తం వేసేయాలి. వేసేసి బాగా కలిపి మగ్గించుకోవాలండి. ఆనియన్స్ తొందరగా మగ్గిపోతాయి, ఒక పది నిమిషాలు అలా మగ్గించుకుంటే చాలండి. అంతే అండి, ఇది చట్నీ ఎర్రకారం రెడీ. ఇది పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇందాక స్టీమర్లో కుడుములు పెట్టాం కదా, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించానండి కుడుములు, అంతే. ఇంకా తొందరగా ఉడికిపోతాయి ఇవి. ఇలా ఒక స్పూన్ తీసుకొని స్పూన్తో ఇలా కట్ చేసి చూస్తే కట్ అయిందంటే ఈజీగా ఇంకా అది ఉడికిపోయినట్లే అండి. ఇవి ఉడికిన తర్వాత కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది కుడుములకి.
అంతే అండి, ఇంకా కుడుములు ఉడికిపోయినట్లే. ఇంకా ఇవి వేడివేడిగా తింటే బాగుంటాయండి కుడుములు ఎప్పుడైనా, చల్లారిన చల్లారిన దానికంటే. అంతే అండి, ఇంకా కుడుములు ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా హెల్దీ అండ్ ట్రెడిషనల్ రెసిపీ అండి. చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో వీడియో కామెంట్ చేయండి. ఇలా ఎర్రకారంతో కుడుములు కలుపుకొని కొంచెం నెయ్యి వేసుకొని పైన తింటే చాలా బాగుంటుందండి రెసిపీ. మీరు తినేటప్పుడు ఒకసారి అలా ట్రై చేయండి.